Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ప్రపంచంలోని రెండవ మరియు స్వయంభూగా వెలిసిన మానసాదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో స్వయంభూ దేవాలయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఆ ఆలయంలోని దేవతలు కూడా చాలా శక్తివంతమైనవి. అందుకే స్వయంభూ దేవాలయాలకు భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో అలాంటి ఆలయం మన కరీంనగర్లోని గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో అయితే ఒక స్వయంభూ దేవాలయం ఉంది. అదే మానసాదేవి ఆలయం. ఇప్పుడు మనం మానసాదేవి ఆలయానికి అయితే చేరుకున్నాం. ముందుగా మనం ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం కరీంనగర్కి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, సిద్దిపేటకి నలభై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్కి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ మీరు కరీంనగర్ నుండి రావాలనుకుంటే కరీంనగర్ బస్టాండ్ నుండి ఉదయం ఏడు గంటలకి మరియు పది గంటలకైతే రెండు బస్సులు అయితే ఈ ఆలయానికి ఉంటాయి. ఈ ఆలయానికి వచ్చే మహిళలు కాళ్లకు పసుపు పారాణి పెట్టుకోవడం వల్ల ఆ తల్లి కృప మనపై ఉంటుందని చెబుతారు. ఇప్పుడు నేను మా సిస్టర్స్ అయితే కాళ్లకు పసుపు అయితే పెట్టుకుంటున్నాం. ఒకవేళ అయితే మీరు పసుపు మీ వెంట అయితే తీసుకొచ్చుకోకపోతే ఆలయం ముందు షాప్స్ ఉంటాయి, తీసుకోండి. మనం ఆలయం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకైతే నూట ఎనిమిది శివలింగాలు కనిపిస్తాయి. ఇందులో యాభై నాలుగు నార్మల్ శివలింగాలు, యాభై నాలుగు నాగప్రతిమ శివలింగాలు. ఇప్పుడు మనం మానసాదేవి గురించి తెలుసుకుందాం. సర్పాలకు అధిదేవత మానసాదేవి అని అంటారు. హైందవ మతంలో ముక్కోటి దేవతలు ఉన్నారని చెబుతారు. వారిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత. ఒకప్పుడు ఈ భూలోకమంతా సర్పాలతో నిండిపోయిందంట. భూమి మీద ఎక్కడ చూసినా పాములే కనిపిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేశాయంట. అలా సంచరిస్తున్న నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యపముని ఒక అధిదేవతను సృష్టించాడు. ఆమెనే మానసాదేవి. మరికొన్ని గ్రంథాలలో ఆమెను శివుని కుమార్తెగా చెబుతారు. ఏమైనా మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయంలో ఏ సందేహము లేదు. అలాగే క్షీరసాగర మదనం సమయంలో పరమేశ్వరుడు ఆలాహలాన్ని మింగినప్పుడు ఆ విషం తన మీద పనిచేయకుండా మానసాదేవి అడ్డుపడిందని చెబుతారు. కేవలం సర్పాలకే కాదు, సంతానానికి సంపదకు కూడా మానసాదేవి అధిపతి. త్రినేత్రుడైన పరమేశ్వరుని మానసాపుత్రిక శ్రీ మానసాదేవి. ఈమెను పూజించడం వల్ల సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. మానసాదేవి ఆలయాలు మన దేశంలో రెండు చోట్ల ఉన్నాయి. మొదటిది ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో, రెండవది మన తెలంగాణ రాష్ట్రంలోని కాసింపేట గ్రామంలో అమ్మవారు స్వయంగా వెలిశారు.
ఇప్పుడు ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం. పూర్వం ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయం ఉండేదంట. విగ్రహం కాస్త పక్కకు ఒరిగి ఉండటంతో విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలని గ్రామ ప్రజలు భావించారని, వీరభద్రస్వామిని తీస్తుండగా విగ్రహం కింద మానసాదేవి ప్రత్యక్షమైందని గ్రామ ప్రజలు తెలిపారు. ఈ ఆలయాన్ని నిర్మించి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ ఆలయంలో మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఆలయం కట్టడానికి కరెక్ట్గా తొమ్మిది నెలల ఒక రోజు పట్టిందని ఆలయ పూజారి తెలిపారు. ఇప్పుడు మేమైతే దర్శనానికైతే లైన్ కట్టాము. మేము సాటర్డే వచ్చాము కాబట్టి రష్ కొంచెం ఎక్కువగానే ఉంది. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి నమస్కరించి ముడుపు కడితే ఎలాంటి సమస్యలైనా తీరుతుందని, అలాగే మనసులో ఎలాంటి కోరికలున్నా అవి తక్షణమే నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. మరీ ముఖ్యంగా వివాహం కాని వారు, సంతానం లేని వారు అమ్మవారికి మొక్కుకొని ముడుపు కడితే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. ఈ మానసాదేవి అమ్మవారికి ప్రతి మంగళవారం అభిషేకం నిర్వహిస్తారు. అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, చండీ హోమం కూడా చేస్తారు. అలాగే ఈ ఆలయంలో అపురూప లక్ష్మి ఆలయం కూడా ఉంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజలు చేస్తారు. త్రినేత్రుడైన పరమేశ్వరుని మానసాపుత్రిక శ్రీ మానసాదేవి. ఈమెను పూజించడం వల్ల సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే ఈ ఆలయం ముందున్న ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం ఏకశిలతో చెక్కారు. ఈ ఆలయంలో ఉన్న హనుమాన్ విగ్రహం కూడా ఏకశిలతో తయారు చేశారు. ఆలయంలో అయితే సీతారాముల ఆలయం, మానసాదేవి ఆలయం, అపురూప లక్ష్మి ఆలయం మూడు ఉంటాయి. టెంపుల్లో శ్రావణ మాసం సాయంత్రం దేవి నవరాత్రి టైంలో జ్యోతి దర్శనం ఉంటుంది. ఇయర్లో టూ టైమ్స్ మాత్రమే జ్యోతి దర్శనం ఉంటుంది. టెంపుల్లో నవగ్రహ పూజలు, రాహుకేతు పూజలు అత్యంత ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయంలో నవగ్రహ కళ్యాణం కూడా ఫిబ్రవరిలో వచ్చే రథసప్తమి రోజు చేస్తారు. ఆ రోజే ఎందుకంటే సూర్యుని పుట్టినరోజు కాబట్టి. టెంపుల్ మెయిన్గా సంతానం కోసం కోరుకున్న వాళ్లకు. సో ఎవరైనా కపుల్స్ సంతానం లేని వారు పంచమ తిథి రోజున టెంపుల్కి వెళ్తే ఫార్టీ వన్ డేస్ దీక్ష ఇస్తారు. ఈ ఫార్టీ వన్ డేస్ లోపే గుడ్ న్యూస్ అయితే కంపల్సరీ వస్తుంది. సో అలా రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయంలో అమ్మవారు చాలా ప్రశాంతమైన రూపంలో వెండి నాగుల కవచం కింద సేద తీరుతూ దర్శనమిస్తారు. ఈ ఆలయంలో శివరాత్రి రోజున అయితే చాలా స్పెషల్ పూజలు అయితే జరుగుతాయంట.
ఈ ఆలయంలో మానసాదేవి మరియు అపురూప లక్ష్మి ఇద్దరు స్వయంభూగా వెలిశారు. టెంపుల్ నుండి బయటికి రాగానే సైడ్కి కొబ్బరికాయలు కొట్టే స్థలం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఒక ఎర్రని క్లాత్లో ముడుపు కట్టాలి. మనం టెంపుల్ లోపల టికెట్ చూపిస్తే వాళ్ళు మనకు కావలసిన ఐటమ్స్ ఇస్తారు. అలాగే ఎలా కట్టాలో కూడా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం మనసులో ఇరవై ఒక్కసార్లు ఓం శ్రీ మానసాదేవియే నమః అని అనుకొని మన మనసులోని కోరిక కోరుకొని అమ్మవారికి ముడుపు కట్టాలి. మీరు ఒకవేళ అర్చన ముడుపు కట్టాలి అనుకుంటే టికెట్ తీసుకోండి. టికెట్ ధర హండ్రెడ్ రూపీస్. మేము అయితే అర్చనకి ముడుపుకి రెండింటికి టికెట్ తీసుకున్నాం. ఇప్పుడైతే మేము ముడుపు కడుతున్నాము. ఈ ఆలయంలో ముఖ్యంగా ఒక చోటు ఉంటుంది. అక్కడ నూట ఎనిమిది నాగ శివలింగాలను ప్రతిష్ఠించారు. కోనేరు చుట్టూ ఆ శివలింగాలు ప్రతిమలు మనకు దర్శనమిస్తాయి. ఆ శివలింగాలకు ధర్మగుండం నుండి నీటిని తీసి అభిషేకం చేస్తే నూట ఎనిమిది శివలింగాలకు అభిషేకం చేసినట్లు అవుతుంది. అలాగే శివయ్య అనుగ్రహం కూడా మనపై ఉంటుందని నమ్ముతారు. సర్పదోషం ఉన్నవారు వీటిపై నీళ్లు పోసి మనసారా వేడుకుంటే తప్పకుండా నివారణ జరుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ అమ్మవారితో పాటు నూట ఎనిమిది నాగ విగ్రహాలు, నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉండడం విశేషం. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒకటింటి వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు. దర్శనానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఆలయంలో అన్నదాన సత్రం కూడా ఉంది. దూర ప్రాంతం నుండి వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకొని అన్నదాన సత్రం కూడా స్టార్ట్ చేశారు. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మీరు ఈ టెంపుల్కి కానీ అన్నదాన సత్రానికి కానీ డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. అది ఆ టెంపుల్ యొక్క డెవలప్మెంట్ కోసం యూజ్ చేస్తారు. మేము ఈ ఆలయానికి దగ్గరలో ఉన్న స్వయంభూగా వెలిసిన వినాయక టెంపుల్కి అయితే బయలుదేరాము. మానసాదేవి ఆలయం నుండి ఈ వినాయక ఆలయం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆలయం కూడా పొలాల మధ్యలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది.
ఆ ఆలయం పేరు పారువెల్ల శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్. అక్కడ వారిని ఎవరినైనా అడిగినా చెబుతారు. సో మీకు టైం ఉంటే వెళ్ళండి. ఆలయం కాకతీయుల కాలం నాటిది. రెండు వేల పదకొండులో పరిపూర్ణ సరస్వతి వారి ఆధ్వర్యంలో ఈ ఆలయం అయితే మళ్ళీ పునఃప్రతిష్ఠించారంట. ఈ ఆలయంలో గత నాలుగు సంవత్సరాల నుండి సంకటహర చతుర్థి అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.